నా పేరు గుడుగుంట్ల విద్యాసాగర్. కామెడీ స్టోరీలో భాగంగా పిట్టల దొర కథ మీ ముందు ఉంచుతున్నాను. తుర్ర్ తుర్ తుర్ర్ వచ్చే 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 తూటాలు లేని తుపాకి బట్టి మాటలతోనే కోటలు గట్టి, తూటలు లేని తుపాకి బట్టి మాటలతోనే కోటను గట్టి, నేనేలే మాటలకేమో కుబేరుని, పూటకు లేని గరీబిని, మాటకయేమో నవాబుని, పూటకు లేని గరీబిని, నేనే వెంకట్రాముని, నేనే పిట్టల దొరని. అమ్మా ఒక పైసయ్యి, అవ్వా జరగా సంబొయ్యి, అవ్వా ఒక పైసయ్యి, అయ్యా జరగా సంబొయ్యి, తానే తందనానా, తానే తందనానా, దిమ్ దిమ్ రమరందనానా, దిమ్ దిమ్ రాజవందనానా. మహారాజా మహారాజా, నా తుపాకీ అంటే ఏమనుకున్నారు ఒకసారి? అమీన్ సాబ్ తుపాకీ, నా తుపాకీ పోటీ పెట్టుకొని హుస్సేన్ సాగర్లో పడేస్తే అనిల్ సాబ్ తుపాకీ అడుగున పట్టింది. నా తుపాకీ మునుగుతూ తేలుతూ, మునుగుతూ తేలుతూ తుంకాడ తేలింది. గది నెంబర్ 1 తుపాకీ మహారాజా. ఈ తుపాకీ కోసం పాకిస్తాను ప్రధానమంత్రి 10 లక్షలు ఇస్తానని విమానం వేసుకొని మా ఇంటి చుట్టూ తిరిగే, నేను ఇచ్చిన మహారాజా? మహారాజా, ఇవ్వలేదు. ఇక నేను పుట్టింది దేవరకొండ, పెరిగింది నల్లగొండ, ఉండేది గోల్కొండ, అడుగునేది హన్మకొండ. మహారాజా మహారాజా, 60 ఎకరాల అంగూరు తోట హైదరాబాదులున్నది, 30 ఎకరాల చెరుకు తోట సికింద్రాబాదులున్నది, 60 ఎకరాల అంగూరు తోట హైదరాబాదులున్నది, 30 ఎకరాల చెరుకు తోట సికింద్రాబాదులున్నది. హోటళ్ళెన్నో ఉన్నాయి, స్టార్ హోటళ్ళెన్నో, హోటళ్ళున్నాయెన్నో, స్టార్ హోటళ్ళున్నాయెన్నో. మారుతి కంపెనీ వాటా నేనే, టాటా బిర్లా పోటీ నేనే, మారుతి కంపెనీ వాటా నేనే, టాటా బిర్లా పోటీ నేనే. మాటలకేమో కుబేరుని, పూటకు లేని గరీబిని, నేనే వెంకట్రాముణ్ణి, నేనే పిట్టల దొరని. హ మహారాజా మహారాజా, ఇక నా ఆస్తి పాస్తుల గురించి చెప్పాలంటే నాకెంతమంది పిల్లని ఇస్తామని వచ్చారో చెప్పనా మహారాజా మహారాజా? యాక్టర్లు వచ్చిరి, డాక్టర్లు వచ్చిరి, డైరెక్టర్లు వచ్చిరి, కలెక్టర్లు వచ్చిరి, కాంట్రాక్టర్లు వచ్చిరి, కండక్టర్లు వచ్చిరి. ఇంకా చెప్పాలంటే ఇరాన్ నుంచి తురుంఖాన్లు, సూరత్ నుండి సుల్తాన్లు, దుబాయ్ నుండి నవాబులు, మస్కట్ నుంచి మంత్రులు, అమెరికా నుండి అందరు వచ్చిరి మహారాజా మహారాజా. ఇందరు వచ్చినా నాకెవ్వరు నచ్చలేదు మహారాజా. ఇక నా అందచందాలు చెప్పాలంటే మహారాజా, ఆంధ్రావనికే అందగాడిని, అందరూ నచ్చిన సుందరాంగిని, ఆంధ్రావనికే అందరంగిని, అందరూ నచ్చిన సుందరాంగుని, అందరూ మెచ్చిన బాయ్ ఫ్రెండ్ని, ఆసియాలోనే జేమ్స్ బాండ్ని.
ఆంధ్రావనికే అందగాడిని, అందరు నచ్చిన సుందరాంగిని, అందరు మెచ్చిన బాయ్ ఫ్రెండ్ని, ఆసియాలోనే జేమ్స్ బాండిని, హాస్యములోనే నేనే ఆల్రౌండర్ను నేనే, అందములో నా పందెం వేస్తే ఇంద్రుడు చంద్రుడు నేనే, అందములో నా పందెం వేస్తే ఇంద్రుడు చంద్రుడు నేనే, మాటలకేమో నవాబుని, పూటకు లేని గరీబిని, నేనే వెంకట్రాముని, నేనే పిట్టల దొరని. ఇక నా పెళ్ళికి ఊర బిస్కం తెచ్చి ఊరంతా పిలిచి చెరువు తూము కింద మంట పెట్టి ఇద్దరికో మెతుకు, ఇద్దరికో మెతుకు, వచ్చినోళ్ళంతా ఏం పెళ్ళి, ఏం పెళ్ళి, వెంకట్రామ్ పెళ్ళి అంటే వహవ్వా వహవ్వా, ఏం పెళ్ళి, ఏం పెళ్ళి అని ఎంత గొప్పగా పొగుడుతుంటే మహారాజా ఎంత చెప్పినా వినకుండా 1,00,000 కందిరీగలు, 2 లక్షల తేనెటీగలు, 3 లక్షల ఈగలు, 4 లక్షల దోమలు, ఏం మాస్క్ ధరించకుండా పెళ్లికి రావద్దు, అన్నింటికి కరోనా సోకింది. వీటన్నిటిని అంబులెన్స్లో హైదరాబాద్కు తీసుకుపోయే వరకు నా తల ప్రాణం తోకకొచ్చింది. అక్కడ హైదరాబాద్ పోయినాక Erragadda hospital, Gandhi hospital, Osmania hospital, NIMS hospital, chest hospital, ఎక్కడ పోయినా కోటి హాస్పిటల్ నిండిపోయి బెడ్స్ లేక మహారాజా మహారాజా, దొరికిన వాటికి ఆక్సిజన్ లేక, మాస్కులు లేక, వెంటిలేటర్ లేక 50,000 కందిరీగలు, 1,00,000 తేనెటీగలు, 2 లక్షల ఈగలు, 3 లక్షల దోమలు చనిపోయినాయి మహారాజా మహారాజా. అది నా పెళ్ళంటే మహారాజా మహారాజా. నేనేలే మాటలకేమో కుబేరిని, పూటకు లేని గరీబిని, మాటలకేమో నవాబుని, పూటకు లేని గరీబిని, నేనే వెంకట్రాముని, నేనే పిట్టల దొరని. అమ్మ ఒక పైసయ్యి, అవ్వా జరగా సంబొయ్యి, అవ్వా ఒక పైసయ్యి, అయ్యా జరగా సంబొయ్యి, తానే తందనానా దింది మహారాజా నందనానా. నేనే మాటలకేమో కుబేరిని, పూటకు లేని గరీబిని, మాటలకేమో నవాబుని, పూటకు లేని గరీబిని, నేనే వెంకట్రాముని, నేనే పిట్టల దొరని.